సాంబార్ ఉంచుకో.
దా ఇందులో కూర ఏంటి కొద్దిగా దా. పిల్లకి పిల్ల పిల్లకి ఏంటి?
ఇది ఊరండి
ఇదా ఈ మూడు ఊర్లు ఉన్నాయండి.
దా బాబు కూర తీ బాగుంది.
కొత్త కొప్పెల్ల, సబరాయుడు,
ఇంకా ఎదుర్కొన్నాయా? ఇప్పుడు ఈ రోడ్డు ఇంకో ఊరు వెళ్ళొద్దా?
దా దా ఈ కూర
ఎదర ఎదర ఊరు ఉంది.
ఎంతమంది ఉంటారు?
ఉంటాయి ఒక ఇరవై కుటుంబాలు.
నేను వెంకన్న బాబు గారు ఎంత దూరం అంటారా ఊరు?
ఎంత దూరం ఉన్నది? ఇక్కడేనండి, దగ్గరలోనేనండి, ఇక్కడే ఉంది.
తెచ్చుకోండి సాంబార్ కోసం.
వీళ్ళు ఏంటి కేక లైన్ చేస్తారా ఊరు?
వెళ్ళండి, వెళ్ళండి, మీరు వెళ్ళిపోండి, మీరు లైన్ చేసారండి.
ఇరవై ఇరవై కుటుంబాలు ఉన్నాయి.
లైన్ చేయండి.
ఇరవై కుటుంబాలు అయితే దేవుడు.
వంద మంది.
వంద మంది పర్లేదు.
ఇది ఇదిగో
అలా రత్తయ్య ఉన్నాడు, ఇచ్చండి.
అక్కర్లేదు, ఇదిగో ఇదిగో ఈ కొడుకు ఒక్కోటే ఇయ్యి.
ఒకటే వేస్తున్నానండి.
ఉన్నాయి అయ్యారు.
సాంబార్ ఇద్దరు అమ్మ.
ఎలా ఉంది?
చెప్పండి, ఏమన్నా చెప్తా బాగుంది.
డియర్ my friend, మేము ఈరోజు నాలుగైదు గ్రామాల్లో ఈ యొక్క భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గోదావరి బెల్ట్ ములక మండలాలు, ఈ మునిగిపోయిన గ్రామాలు ఇవన్నీ కూడా మునిగిపోయాయి. సుమారు ఇక్కడ మూడు నాలుగు నిలువులు లోతు, అంటే సుమారు పదిహేను అడుగుల లోతు ఇక్కడ మునిగిపోవటం జరిగింది. ఈ ప్రాంతాలకు మేము కొన్ని గ్రామాల్లో ఈ భోజనం ఏర్పాటు కల్పించాం. ఈరోజు ఇక్కడే తయారు చేసి ఇక్కడే వండించి పెట్టడం జరిగింది. ఆ విధంగా చాలా సంతోషంగా ఇక్కడున్న ప్రజలు ఫీల్ అవుతున్నారు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా కొరకు ప్రార్థన చేయండి. ఈ ప్రాంతంలో మార్పు రావాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ క్రియ జరిగిస్తున్నాం. దేవుడు ఈ మాటలు దీవించునుగా.